Welcome to doctors time. Sinus, asthma, allergy ఇలాంటి ప్రాబ్లమ్స్ ప్రస్తుతం చాలా మంది ఎదుర్కొంటున్న సమస్యలో ప్రధానమైనవి. ఆస్తమా ఉన్నవారిలో తరచూ ఆయాసం రావటం, పిల్లి కూతలు, దగ్గు, వ్యాయామం చేయలేకపోవడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇక అలర్జీతో అనేక సమస్యలు తలెత్తుతాయి. ఆస్తమాకు పరిష్కారం ఏంటి? అలాగే సైనస్కు సర్జరీ తప్పదా? హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలు Homeocare International వైద్యులు డాక్టర్ అర్చన గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు 04023310680 and 716. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు సైనస్ అంటే ఏంటి, అసలు ఎందుకు వస్తుంది?
యాహ్! సైనస్ అనేది మనకంటే నార్మల్‌గా మన ఫేస్ లోపల ఎయిర్ క్యావిటీస్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే ఇది నార్మల్‌గా ఈ సైనస్‌లు అనేది ఇన్ఫెక్షన్‌కి గురయ్యి ఓవర్ ఫ్లూయిడ్ వల్ల కావచ్చు, బాగా ఫిల్ అయిపోయి ఎయిర్ అనేది ఫిల్ అయిపోవటాన్ని మనం సైనసైటిస్ అంటాం. అయితే ఈ సైనసైటిస్ అనేది బేసిక్‌గా మనకి అంటే ఫేస్‌లో ఎందుకు వస్తుంది అంటే, ఎందుకంటే మనకి సైనసెస్‌లో ఉండేదే 4 రకాలైన సైనస్‌లు ఉంటాయి. అంటే మనకి ఈ కన్నుకి లోపల ఇక్కడ స్పినాడల్ అండ్ ఎథమాయిడల్, చీక్ భాగంలో, చెంప భాగంలో మనకి మ్యాక్సిలరీ, ఐబ్రో పైన మనకి ఫ్రాంటల్ సైనసెస్ అనేది ఉంటుంది. కొన్ని రకాలైన రీజన్స్ వల్ల మనకి రికరెంట్‌గా అలర్జీస్ ఉండడం కావచ్చు, లేకపోతే చలికి ఎక్స్‌పోజ్ అవ్వడం వల్ల కావచ్చు, ఎక్కువగా ఈ బ్యాక్టీరియల్ కానీ, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ, లేకపోతే any kind of infections, అంటే నార్మల్ వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కావచ్చు. సో దీనివల్ల ఏమవుతుందంటే వీటిలలో ఇన్ఫెక్షన్స్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దీన్ని ఎందుకు ఈ మధ్యకాలంలో బాగా వినబడుతుంది, ఎందుకు ఈ మధ్య దీన్ని ఎక్కువగా దీని గురించి మాట్లాడుతున్నాము అంటే కేసెస్ కూడా చాలా వరకు పెరిగాయనే చెప్పాలంటే ఒక 5 to 6 years back తీసుకుంటే ఇప్పుడు బాగా పెరిగాయనే చెప్పాలి. That is because of the allergic conditions. అంటే ఎక్కువ మందిలో చాలా రోజులుగా ఈ స్కిన్కి సంబంధించిన ఎలర్జీస్ కానీ, లేకపోతే నార్మల్ రెస్పిరేటరీ ఎలర్జీస్ కానీ బాగా సప్రెస్ చేసుకోవటం, అంటే వచ్చినప్పుడే మెడికేషన్ వాడడం, తర్వాత దాన్ని నెగ్లెక్ట్ చేయటం, ఏదైతే ఆహార పదార్థాలు అవాయిడ్ చేయాలో అవాయిడ్ చేయకుండా కంటిన్యూస్గా ఆ వ్యాధిని సప్రెస్ చేస్తూ రావడం వల్ల కూడా మనకి ఈ అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ అనేటువంటి సైనస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఈ సైనస్ అని ఎలా నిర్ధారిస్తాం అంటే మనకి సైనస్ ఉంది లేదు అనేది ఎలా నిర్ధారిస్తాం అంటే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ సిమ్టమ్ వచ్చేసరికి ఊరికనే కోల్డ్ అవుతూ ఉంటూ ఉంటుంది అండ్ స్టఫీ నోస్ ఉంటుంది, అంటే నోజ్ బ్లాక్ అవుతూ ఉంటుంది. At the same time headache ఉండడం, కొంచెం తల బరువుగా అనిపించడం, పోస్ట్ నేజల్ డ్రిప్ అంటాం. అంటే శ్లేష్మం అనేది మనకి బేసిక్గా బయటికి స్పిట్ చేసినా కూడా రాకుండా ఎంతో కొంత ఆ గొంతులో అడ్డుకున్నట్టుగా అనిపించటము ఈ PND post nasal drip కింద తీసుకుంటాం, which is a very common symptom of the sinus.
okay
ఇది కాకుండా పొద్దున్న లేవంగానే కొంచెం ఫేస్ అనేది ఉబ్బినట్టుగా ఉండటం, తర్వాత కొంచెం కళ్ళు దురదలాగా అనిపించటం, ఇవన్నీ కూడా మనకి సైనస్ యొక్క లక్షణాలు. సో ఇందులో ఎలాంటి సైనస్ ఉంటుందనేది మళ్ళీ మాట్లాడతాం.
ఓకే ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. సుబ్బారెడ్డి నెల్లూరు నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో మేడం,
చెప్పండి.
పొద్దున్నే బాగా తుమ్ములు వస్తున్నాయి మేడం.
ఓకే.
కొంచెం ఆయాసంగా ఉంటుంది.
ఎప్పటి నుంచి ఎట్లా?
అంటే మా అమ్మగారికి ఉంది మేడం, మా అమ్మగారికి ఉంది.
ఓకే. అంటే పొద్దున్నే తుమ్ములు రావడం, చల్లదనానికి తుమ్ములు రావటం, అంటే ఇంట్లో ఏదైనా బూజు దులిపినప్పుడు తుమ్ములు రావడం, డస్ట్కి ఎక్స్పోజ్ అయినా తుమ్ములు రావడం, ఈవెన్ ట్రాఫిక్లో ఉండే డస్ట్కి ఎక్స్పోజ్ అయినా కూడా తుమ్ములు రావడం, కొన్ని పొల్యూషన్స్ వల్ల తుమ్ములు రావడం, తర్వాత ఏదైనా స్ట్రాంగ్ పంజెంట్ ఆర్డర్ అంటే బాగా ఘాటుగా ఉన్న స్మెల్ తీసుకున్నప్పుడు తుమ్ములు రావడం, లైక్ పర్ఫ్యూమ్స్ కానీ, ఇంట్లో వేసే ధూపం వల్ల కానీ, ఈవెన్ కొంతమందికి తాలింపు వేసినా కూడా ఆ ఘాటు వల్ల కూడా తుమ్ములు వస్తూ ఉంటాయి. అండ్ పొద్దున్న లెవ్వంగానే ఎస్పెషల్లీ మొహం కడిగేటప్పుడు కావచ్చు, తర్వాత లెవ్వడంతోనే they used to sneeze like అంటే ఒక 50, 20, 30, 40 ఎన్ని అంటే డిపెండ్స్ ఆన్ the case బట్టి తుమ్ములు వస్తూ ఉంటాయి. సో దీన్ని మనం హే ఫీవర్ లేకపోతే అలర్జిక్ రైనైటిస్ అంటాం. అంటే దీనిలో ఏంటంటే బేసిక్గా మనకి బాడీలో ఈ అలర్జిక్ టెండెన్సీ అనేది ఎక్కువైపోవడం వల్ల బేసిక్ ఎలర్జెన్స్ అంటే ఈ డస్ట్ కానీ, సడన్ వెదర్ చేంజెస్ కానీ, బయట నుంచి వచ్చే ఈ ఎక్స్ట్రా స్టిమ్యులెంట్స్ వల్ల కూడా మనకి బాడీ ఓవర్ రియాక్ట్ అయిపోయి దాన్ని ఏదో ఒక సిమ్టమ్ రూపంగా బయటపడిస్తూ ఉంటుంది. అదే మనకి ఈ అలర్జిక్ రైనైటిస్లో first and foremost symptom sneezes అండి. మీకు వచ్చింది కూడా అలర్జిక్ రైనైటిసే. సో దానిలో ముక్కు కారుతూ ఉంటుంది, నీరు నీరు కారుతూనే ఉంటుంది, తుమ్ములు వస్తూనే ఉంటాయి. ఎస్పెషల్లీ మార్నింగ్ ఎక్కువగా ఉంటూ ఉంటే డే పాస్ అవుతున్న కొద్దీ ఆ తుమ్ములు అనేది చాలా వరకు కంట్రోల్ అయిపోతూ ఉంటాయి. ముక్కు బ్లాక్ అవ్వడము, కళ్ళు దురదగా ఉండటము, గొంతు లోపల చెవి లోపల కూడా దురదలాగా అనిపించటము, అట్ the same time అప్పుడప్పుడు ముక్కు బ్లాక్ అవ్వడం, ఎస్పెషల్లీ నైట్ టైమ్స్ పడుకునేటప్పుడు ఏదో ఒక నాస్ట్రిల్ అనేది బ్లాక్ ఉండడము అలర్జిక్ రైనైటిస్ యొక్క లక్షణాలు. మీ కేసు కూడా అదే అండి. సో మీ అంటే అంటే జీన్స్లో ఉంది అంటున్నారు కాబట్టి could be మీకు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు ఒకసారి హోమియో కూడా వాడితే ఏంటంటే మీకు వితిన్ 3 to 6 మంత్స్లోనే కంప్లీట్గా హీల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఒకసారి దగ్గరలో ఏదైనా హోమియోకేర్ బ్రాంచ్ కానీ లేకపోతే హోమియోపతి కానీ ఉంటే కనుక వెళ్ళి కన్సల్ట్ అవ్వండి.
ఓకే అండి, కంటిన్యూ చేయండి.
యా, సో సైనస్ ఒకసారి సిమ్టమ్స్ వచ్చిన తర్వాత సో దానికి చాలామంది చేసే తప్పు ఏంటంటే అంటే ఆ బాధ భరించలేకనో లేకపోతే ఊరికే తలనొప్పి వస్తుంటుంది, తల బరువు అనిపిస్తుంటుంది, త్రూ అవుట్ the month జలుబు అవుతూనే ఉంటూ ఉంటుంది, దేని మీద పని కాన్సన్ట్రేట్ చేయలేరు, దానివల్ల కొంచెం టెంపరేచర్ పెరిగినట్టుగా కూడా ఉంటుంది, హెడేక్ అండ్ కోల్డ్ రికరెంట్గా అవుతూ ఉండటం వల్ల. సో వాళ్ళు చాలా వరకు సైనస్ అనేది రిమూవ్ చేసుకుంటూ ఉంటారు, సైనసెక్టమీ అంటాం. సో అలా సైనసెక్టమీస్ జరిగిన తర్వాత కూడా with in a span of టైంలో అంటే కొంతమందికి డిపెండ్స్ ఆన్ their అంటే ససెప్టబిలిటీ టువర్డ్స్ the disease కానీ ఇమ్యూనిటీ సిస్టాన్ని బట్టి కూడా వాళ్ళ యొక్క చిన్నప్పటి నుంచి ఉన్న హిస్టరీని బట్టి, మనకి ఫ్యామిలీలో ఉన్న హిస్టరీని బట్టి కొంతమందికి 3 మంత్స్లోనే రావటం, కొంతమందికి 6 మంత్స్లో మళ్ళీ రికరెన్సీ ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి సైనస్ని పూర్తిగా నివారించుకోవాలి అంటే సర్జరీ దానికి ఏం అవసరం లేదు. అలా అని జీవితాంతం దీనికి మందులు వాడాలి, వచ్చినప్పుడు వాడుకోవాలి, తర్వాత బంద్ చేయాలని ఏం లేదు. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఇప్పుడు న్యాచురల్ మెడికేషన్స్ లాంటివి, హోమియోపతి లాంటివి వాడుకుంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. కాబట్టి మీకు పూర్తిగా మూలాల నుంచి ప్రాబ్లం తగ్గిపోవడంతో పాటుగా మళ్ళీ మళ్ళీ రావడం అనేది ఖచ్చితంగా జరగదు. కాబట్టి ప్రతి చిన్న కేసుకి కూడా సర్జరీ ఉంది కదా అని వెళ్ళిపోతే ఇంకా మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది ల్యాక్ అవ్వటం, దానివల్ల ఫ్యూచర్లో కూడా మళ్ళీ సైనస్ మాత్రమే కాకుండా ఈ లంగ్స్కి వెళ్ళిపోవటం, దానివల్ల బ్రాంకియల్స్కి ఇబ్బంది పెట్టడం, బ్రాంకైటిస్ కానీ బ్రాంకియల్ ఆస్తమాస్ కానీ, ఇంటర్న్గా స్కిన్ ఎలర్జీస్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ డర్మటైటిస్ కావచ్చు, ఎగ్జిమా కావచ్చు, ఇలా కూడా మనకి అంటే రెస్పిరేటరీ ఎలర్జీస్ని ఎప్పుడైతే సప్రెస్ చేస్తామో through surgery or any medication ద్వారా, సో అది మళ్ళీ ఇంటర్న్గా స్కిన్ మీద కూడా చూపించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి శ్వాసనాళ కోశాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ నెగ్లెక్ట్ చేయొద్దు. ఇనీషియల్గానే మీరు అంటే హోమ్ మేడ్ రెమెడీస్ తగ్గించుకున్న చాలా కేసెస్ తగ్గుతాయి. ఇన్ కేస్ తగ్గట్లేదు అంటే మాత్రం ప్రాపర్గా హోమియోపతి డాక్టర్ని మీకు దగ్గరలో ఉన్న ఎవరినైనా కలిసి దాని ప్రకారంగా ఎన్ని రోజులు ట్రీట్మెంట్ వాడమంటారో అన్ని రోజులు వాడితే పూర్తిగా మనకి హోమియోపతి ద్వారా నిర్మూలన అనేది ఉంది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, మధు ఒంగోలు నుంచి. మాట్లాడండి, మీ సమస్య చెప్పండి.
మేడం.
చెప్పండి.
ముక్కుల్లో బ్లాక్ అవుతుంది మేడం. మార్నింగ్ ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్ బ్లాక్ అవుతుంది. ఎందువల్ల అంటారు?
ముక్కులో బ్లాక్ అవుతుంది అంటే there are 2-3 reasons ఉంటాయండి. ఒకటి డిఎన్ఎస్, అంటే ఈ సెప్టమ్ ఏదైతే ఉంటుందో అది కొంచెం towards the right or the left అనేది కొంచెం క్రాస్ అవ్వటం వల్ల, ముక్కు దూలం అనేది క్రాస్ అవ్వటం వల్ల కూడా మనకి స్టఫీ నోస్ అనేది ఉంటుంది. సెకండ్ థింగ్, దాని లోపల మాంసం ముద్ద పెరగటం, అంటే నేజల్ పాలిప్స్ అంటాము. సో వాటి ఏంటంటే టోటల్గా ఏదైతే మనం గాలి తీసుకొని వదులుతుంటామో ఆ వెంటనే కంప్లీట్గా క్లోజ్ చేస్తాయి. సో దానివల్ల కూడా మనకి అంటే బ్లాకేజ్ అనేది ఉంటూ ఉంటుంది. ఇంకొకటి టర్బినేట్స్ ఉంటాయి. టర్బినేట్స్ ఏంటంటే మనకి ఈజీగా గాలిని వదలడానికి తర్వాత తీసుకోవడానికి చాలా వరకు ఉపయోగపడుతూ ఉంటాయి. బట్ ఇన్ this కేసులో any kind of an infection వల్ల దానికి బాగా స్వెల్లింగ్ రావటం, అంటే టర్బినేట్ హైపర్ట్రోఫీ అంటాం. సో దానివల్ల కూడా మనకి ముక్కు బ్లాక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇంకొకటి సైనస్ అండి. సైనస్లో కూడా చాలా కేసెస్లో మనకి ముక్కు బ్లాక్ ఎస్పెషల్లీ నైట్ టైమ్స్లో ఏదో ఒక నాస్ట్రిల్, అంటే కుడివైపు పడుకుంటే కుడి నాస్ట్రిల్ బ్లాక్ అవుతుంది, ఎడమవైపు పడుకుంటే ఎడమది నాస్ట్రిల్. కొన్నిసార్లు వెరీ రేర్ కండిషన్స్లో రెండు కూడా బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. చిన్న పిల్లల్లో నేజల్ బ్లాకేజెస్ ఉన్నాయి అంటే that might be I mean adenoids అయినా అయి ఉండొచ్చు, అండ్ టాన్సిల్స్ కూడా రూల్ అవుట్ చేసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే అండి, సైనస్ అనేది అంటే ఒక్కసారి వస్తే అసలు తగ్గించుకోలేము?
యా, అలా ఏం లేదు. ఫస్ట్ ఎప్పటి నుంచో కూడా హోమియోపతి అంటేనే, అంటే ఎవరికి హోమియోపతి తెలియనప్పటి నుంచి కూడా హోమియోపతి అనేది క్రానిక్ కేసెస్కి బాగా పనిచేస్తుంది, తర్వాత అలర్జీస్కి బాగా పనిచేస్తుంది, ఈ సైనస్, ఆస్తమా లాంటి లాంగ్ టర్మ్ మెడికేషన్స్ అవసరమైనటువంటి స్కిన్కి కానీ సంబంధించిన వాటికి బాగా పనిచేస్తుంది అని ఉంది. ఇప్పటికీ చాలామందికి మనకి హోమియో అంటే ఏంటి, హోమియో వైద్య విధానం ఏ రకంగా ఉందో అనేది చాలామందికి అందుబాటులోకి వచ్చింది. అట్ the same time చాలామంది వాడుతున్నారు. సో అండ్ మెడిసిన్ కూడా దానికి తగ్గట్టుగా ఎంత డిమాండ్ ఉందో అంతకు తగ్గట్టుగా దానికి అప్డేట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అప్డేషన్లో కూడా మనకి ఖచ్చితంగా ఈ sinus at the same time ఎప్పటి నుంచో సైనస్, ఆస్తమాస్, ఎలర్జీస్కి హోమియో బెస్ట్ ఎలాగా ఉందో, ఇప్పుడు ఇంకా దానికి కొంచెం అడ్వాన్స్డ్ మెడికేషన్ అనేది యాడ్ చేసి దాంతోపాటుగా పూర్తిగా అంటే కొన్ని రకాలైన ఇప్పుడు మనకి హోమియోకేరే ఉంది. సో దీనిలో ఇచ్చే కాన్స్టిట్యూషన్ జీనోమ్ ఫార్ములేటెడ్ మెడికేషన్స్ అనే ఫార్ములాని యూజ్ చేసుకొని కూడా దీనికి శాశ్వత పరిష్కారం అనేది ఉందండి. ఇలా అంతేకాని అది ఎప్పటికీ వాడాలి, చలికాలం వస్తే భయపడిపోవాలి, లేకపోతే రైనీ సీజన్ వస్తే భయపడిపోవాలి అనేది ఏమీ లేదు. పూర్తి నిర్మూలన అనేది సైనస్కి ఉంటుంది. ఈవెన్ మనం ఎక్స్రే తీసిన తర్వాత పాన్ సైనసైటిస్ ఉన్నా కూడా విత్ ఇన్ పీరియడ్ ఆఫ్ టైంలో మనం మళ్ళీ ఎక్స్రే తీసుకున్న కంప్లీట్గా నార్మల్ అయిన కేసెస్ కూడా చాలా కేసెసే ఉంటాయి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు.
యా,
సవారీ కదిరి నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం, నా పేరు సవారి మేడం.
చెప్పండి.
నాకు మార్నింగ్ లేవగానే జలుబు చేస్తుంది మేడం. ముక్కు నుంచి నీరు కారడం, తుమ్ములు కంటిన్యూస్ గా తుమ్ములు రావడం, ముక్కు బ్లాక్ వేసుకపోవడం, కళ్ళలో దురద ఎక్కువ ఉంది మేడం.
ఓకే, అదే అండి, ఫస్ట్ కాలర్ మాట్లాడినట్టుగానే మీకు కూడా ఉన్నది అలర్జిక్ రైనైటిస్. సో దానికి ఏంటంటే ఊరికనే ఇలానే కళ్ళు దురద పెట్టడం, ముక్కు కారడం, తుమ్ములు రావటం, అట్ the same time కొంచెం లోపల చెవి లోపల కానీ నిద్ర అంటే బాగా దురద పెట్టినట్టుగా అనిపించడం, అది అలర్జిక్ రైనైటిస్ యొక్క లక్షణాలు. మీరు దగ్గరలో ఉన్న హోమియోపతి ఎక్కడైనా ఉంటే కనుక వెళ్ళండి, లేదా హోమియోకేర్లో అయితే ఇంకా బెటర్ ట్రీట్మెంట్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. ఒకసారి వచ్చి కన్సల్ట్ అవ్వండి.
ఓకే అండి, సైనస్కి అంటే చాలామంది సర్జరీకి కూడా వెళ్తూ ఉంటారు.
యా,
అంటే ఏ స్టేజ్లో సర్జరీకి వెళ్ళాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది, హోమియోలో ఎలా ట్రీట్ చేస్తారు?
సైనస్కి అయితే ఇప్పుడు మేము హోమియోకేర్లో చూస్తున్న కేసెస్లో అయితే 99% ఆఫ్ the కేసెస్కి సర్జరీ వద్దనే చెప్తాము. అండ్ ఈవెన్ సైనసెక్టమీ అయిన తర్వాత కూడా మా దగ్గరికి వచ్చి మళ్ళీ రికరెన్సీ వచ్చింది, 1-2 ఇయర్స్ బ్యాక్ చేయించుకున్నాం, మళ్ళీ మాకు వస్తుందనే కేసెస్ కూడా ఈ మధ్యకాలం చాలా ఎక్కువగానే వినబడుతుంటాయి. అంటే వాళ్ళు అప్పుడు సైనసెక్టమీ చేయించుకున్నారు అంటే వితౌట్ ఎనీ ప్రాపర్ నాలెడ్జ్ అయినా అయ్యుండొచ్చు, భయాందోళనల వల్ల, అంటే అరే తగ్గట్లేదు కదా మళ్ళీ మందులు హోమియో అంటే లేట్గా పనిచేస్తుంది అని ఒక అపోహ ఉంది కాబట్టి చాలామంది ఇన్స్టాంట్గా దొరికేటువంటి సైనస్లు రిమూవ్ చేసుకోవటము, లేకపోతే సర్జరీలకు వెళ్ళటం చేస్తూ ఉంటారు. బట్ అలా అవసరం లేదు. హోమియోపతి వాడుకుంటే చాలా వరకు, అంటే మరీ లేట్ సిస్టమ్ ఏం కాదండి ఇది, ఇప్పుడు మెడిసిన్ చాలా అడ్వాన్స్ అయింది. వితిన్ 1 మంత్లో కూడా చాలా వరకు ఆ సిమ్టమాటిక్ రిలీఫ్ ఏదైతే ఉందో అది కూడా తగ్గిన కేసెస్ చాలా కేసెస్ ఈ మధ్య కాలంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి మీరు ఎలాంటి అపోహ లేకుండా డైరెక్ట్గా సర్జరీ అనేది సెకండ్ ఆప్షన్ పెట్టుకోండి. మీరు వెళ్ళాలి అనుకున్నప్పుడు ఒకసారి 1-2 మంత్స్ హోమియో వాడి ఆ రిలీఫ్ని బట్టి you can decide.
Okay అండి, నెక్స్ట్ caller కూడా లైన్లో ఉన్నారు.
Yeah,
పిఎస్ఆర్ నాయుడు శ్రీకాకుళం నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్తే మేడం గారు.
నమస్తే అండి, చెప్పండి.
నమస్తే మేడం. నాకు మార్నింగ్ లెగిసేసరికి ఒక 50 తుమ్ములు వచ్చేస్తాయి మేడం. ఇప్పుడు ఈ వింటర్ సీజన్ వచ్చేసరికి ముక్కు మొత్తం దుమ్ము కట్టేసి వాటర్ లాగా కారేస్తుంటుంది.
అయితే నేను డాక్టర్ చూపించాను మేడం, కింద సంవత్సరం చూపించాను, మళ్ళీ ఇప్పుడు చూపించాను. ఆయన ఏమన్నారంటే ముక్కులో చిన్న కాయలాగా ఉంది, మీకు డస్ట్ ఎలర్జీ ఉంది, ఆపరేషన్ చేయాలన్నారు మేడం.
ఓకే.
నేను ప్రొఫెసర్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్. అయితే ప్రాణాయామాలు చేస్తుంటాను, ఎవ్రీడే వాకింగ్ చేస్తుంటాను.
ఓకే.
ఆ ప్రాణాయామం చేయడం వల్ల కొంచెం క్లియర్ అవుతుంది. మళ్ళీ తల స్నానం చేయడం కానీ కోల్డ్ ఐటమ్స్ ఏవి తిన్నా మళ్ళీ విపరీతమైన తుమ్ములు వచ్చేసి ముక్కంతా బాగా వాటర్ కారిస్తుంది మేడం.
ఓకే.
మేడం.
Yeah! Fine. అదే ఇప్పుడు అలర్జిక్ రైనైటిసే మీ కేస్ కూడా. సో, దానిలోనే మీరు చెప్పిన అన్ని సింప్టమ్స్ అనేది ఉంటదండి. సో, ప్రాణాయామం ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది. But it's not completely helpful. అంటే ఇనీషియల్‌గానే మనకి అలర్జిక్ టెండెన్సీ స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు, ఈ ప్రాణాయామమ్స్ కానీ, లేకపోతే కపాలభాతి కానీ చాలా వరకు చాలా కేసెస్‌లో తగ్గిన కేసెస్ ఉన్నాయి. But if it is crossing like more than 6 months, 6 months కన్నా ఎక్కువగా మీరు సఫర్ అవుతున్నారు. అప్పుడు ప్రాణాయామం స్టార్ట్ చేశారు, లేదా కపాలభాతి ఏదో స్టార్ట్ చేశారు అన్నప్పుడు మనకి దాదాపుగా అది ఒక అంటే 50-60% మాత్రమే కంట్రోల్ చేస్తుంది కానీ పూర్తిగా సిమ్టమ్స్ని కంట్రోల్ చేయడం అనేది జరగదు. కాబట్టి మీరు ఫస్ట్ కొన్ని జాగ్రత్తలు పాటించండి. ఏదైతే ఫుడ్ అనేది మీకు తీసుకున్న తర్వాత ఎక్కువ అవుతుందో అది కొంచెం వరకు చాలా వరకు అవాయిడ్ చేసేటట్టుగా చూసుకోండి. డైలీ ప్రాణాయామం అండ్ కపాలభాతి చేయండి. అండ్ మీరు శ్రీకాకుళం అంటున్నారు కాబట్టి ఒకసారి మీకు వైజాగ్లో కూడా Homeocare International బ్రాంచ్ ఉందండి. సో మీరు ఒకవేళ సిటీపీఎన్ఎస్ కానీ ఎక్స్రే పిఎన్ఎస్ కానీ ఏమైనా తీసుంటే అందులో ఒకవేళ మనకి మాంసం అంటే రెండు వైపులా ఉందా లేకపోతే ఒక వైపే ఉందా, ఉంటే ఏ స్టేజ్లో ఉందా అనేది కూడా క్లియర్ కట్గా తెలుస్తుంది. సో దాని ప్రకారంగా మీరు హోమియో వాడుకుంటే, హోమియో వాడుకొని కోర్స్ అంతా అయిపోయాక మీకు తగ్గినా కూడా ఈ ప్రాణాయామం, కపాలభాతి లాంటివి చేసుకుంటే కనుక డెఫినెట్గా మళ్ళీ రాకుండా కూడా ఉంటుందండి, హెల్ప్ చేస్తుంది. అదేం ఆపకండి, కానీ at the same time homeo కూడా వాడండి. ఎందుకంటే ఇలా రన్నీ నోస్ అంటే కంటిన్యూస్గా ఉండి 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 ఏమవుతుందంటే it will come out to the lower respiratory tract infection. So at any cost of time మనకి ఆస్తమా కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నెగ్లెక్ట్ చేయొద్దు ఎలర్జీస్, ఏ ఎలర్జీస్ అయినా కూడా. సో ఒకసారి మీరు దగ్గరలో ఉన్న వైజాగ్ బ్రాంచ్కి వెళ్ళి కన్సల్ట్ అవ్వండి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, రాజశేఖర్ నెల్లూరు నుంచి.
యా.
మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
Madam, night time nose blocking బాగా ఇబ్బంది పెడుతుంది మేడం.
ఓకే.
అది గత 1.5 ఇయర్ నుంచి అట్లానే ఉంది. నేను డైరెక్ట్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలా లేదా ప్రాబ్లం అయింది అని తెలుసుకుందామని. అది ప్లస్ స్కిన్ ఎలర్జీ ఉంది మేడం, సోరియాసిస్ అని చెప్పున్నారు, డాక్టర్ని అడిగాను.
ఓకే.
దానికి మెడిసిన్ కూడా తీసుకుంటున్నాము. ఆ రెండింటికి ట్రీట్మెంట్ అని చెప్తారా?
డెఫినెట్గా ఉంటుందండి. ఈవెన్ సోరియాసిస్కి కూడా మనకి హోమియోలో చక్కని మెడికేషన్స్ ఉన్నాయి. అండ్ మీకు ఏదైతే అదర్ కన్వెన్షనల్ ట్రీట్మెంట్స్లో పూర్తిగా దీనికి నివారణ లేదు అని చెప్తారో, మనకి హోమియో వాడుకున్నాక మనకి 80 నుంచి 90% తగ్గిన కేసెస్ సోరియాసిస్లో కూడా ఉన్నాయి. అది ఏ సోరియాసిస్ అయినా కావచ్చు, అంటే అది గట్టేట్ సోరియాసిసా, ఎరిథ్రోడర్మిక్ సోరియాసిసా, నెయిల్ సోరియాసిసా, ఇన్వర్స్, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సోరియాసిస్లు ఉంటాయి. కొన్ని ఓన్లీ చేతులకి కాళ్ళకి మాత్రమే వస్తాయి, కొన్ని తలకి మాత్రమే వస్తుంది. So A kind of a psoriasis అయినా కూడా మనకి హోమియోలో శాశ్వత పరిష్కారం అనేది ఉంది. సో మీకు ఆల్రెడీ స్కిన్ ఎలర్జీ ఉంది కాబట్టి that might be turn out into the any kind of respiratory allergies also sometimes. కాబట్టి మీరు ఫస్ట్ చేయాల్సింది సోరియాసిస్తో పాటుగా ఎలర్జీస్కి కూడా ట్రీట్మెంట్ అనేది తీసుకోండి. సో రెండింటికి హోమియోలో ఎట్ ఏ స్ట్రెచ్లో ఒకేసారి మెడికేషన్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీరు హోమియోపతి వాడుకుంటే బెటర్ అండి. ఎందుకంటే సోరియాసిస్కి ఇప్పుడు మీరు ఎన్ని స్టీరాయిడల్ క్రీమ్స్ పెట్టినా పెట్టిన మందమే తగ్గుతుంది, కానీ పూర్తిగా దానికి శాశ్వత పరిష్కారం అనేది అదర్ సిస్టమ్స్లో లేదు. సో హోమియో ఏంటంటే మీకు మూలాల నుంచి ప్రాబ్లం తగ్గించుకుంటూ వస్తుంది. అండ్ అది కూడా వన్ కైండ్ ఆఫ్ స్కిన్ ఇష్యూయే కాబట్టి అలర్జీ సప్రెస్ అయినప్పుడు మనకి ఈ శ్వాసనాళాలకి సంబంధించిన ఇష్యూ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో దానివల్లనే నేజల్ బ్లాకేజ్ అది. ఎందుకంటే ఎలాంటి ప్రాబ్లం లేకుండా ముక్కు రంధ్రాలు అనేది క్లోజ్ అవ్వడం అనేది జరగదు. ఏదో డిఎన్ఎస్ అన్నా ఉండాలి, లేదు నేజల్ పాలిప్స్ అయినా ఉండాలి, లేదు మైల్డ్గా సైనస్ అయినా ఉండాలి, లేదంటే టర్బినేట్స్ హైపర్ట్రోఫీ అయినా ఉండాలి. సో మీకు అది రూల్ అవుట్ చేసుకోవాలి అనుకుంటే go for then x-ray PNS అండి. ఒక్కసారి అది చేయించుకుంటే మీకు క్లియర్ కట్గా నేను చెప్పిన ఈ 4 ప్రాబ్లమ్స్లో ఏదో ఒకటి రెండు ప్రాబ్లం ఖచ్చితంగా ఉంటాయి. అండ్ సోరియాసిస్కి కూడా హోమియో ట్రై చేయండి, డెఫినెట్గా it works out.
Okay అండి.
Yeah,
మెయిన్గా అంటే సైనస్కి సంబంధించి ఆల్రెడీ ట్రీట్మెంట్స్ గురించి చెప్పారు కదా, అంటే పర్టికులర్గా డైట్ ఏమైనా ఉండాలి?
సైనస్కి ఏంటంటే బేసికల్లీ చల్లని పదార్థాలు తినవద్దని చెప్తాం. అంటే డైరెక్ట్గా ఫ్రిడ్జ్ నుంచి తీసిన ఫుడ్ అనేది చాలా వరకు అవాయిడ్ చేయాలి. ఏది తిన్నా కూడా వేడివేడిగానే తీసుకోమని చెప్తూ ఉంటాం. ఈవెన్ వాటర్ కన్జంప్షన్ కూడా చాలా వరకు వేడిగానే గోరువెచ్చని నీళ్ళు తీసుకోమని చెప్తూ ఉంటాం. అండ్ పెరుగు లాంటిది అవాయిడ్ చేయమని చెప్తాము. ఎక్కువగా ఈ అంటే కోల్డ్ ఎక్కువగా ఉన్నప్పుడు జామకాయ కానీ బనానా లాంటివి తగ్గించమని చెప్తూ ఉంటాం తప్పించి పెద్దగా మేజర్గా అది తినకూడదు ఇది తినకూడదు అనేది ఏముండదు.
ఓకే
ఈవెన్ నార్మల్గా ఏదైనా చల్లని పదార్థాలు, చల్లని వాతావరణం, డస్ట్కి అనేది ఎక్స్పోజ్ కాకుండా ఇనీషియల్ ట్రీట్మెంట్లో దీనికి ఉంటే కనుక అవాయిడ్ చేస్తే కనుక ట్రీట్మెంట్ పార్ట్ కూడా చాలా వరకు ఈజీ అవుతుందన్నమాట.
ఓకే అండి. నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, నాగేశ్వరరావు ఖమ్మం నుంచి.
యా.
మాట్లాడండి, మీ సమస్య చెప్పండి.
అండి మేడం గారు. మేడం గారు, నాకు బాగా జలుబు, తరచు జలుబు వస్తుంది, తుమ్ములు వస్తున్నాయి మేడం. మేరకు అది అప్పుడప్పుడు బాగా ముక్కులు బ్లాక్ అవుతున్నాయి. ఒక సైడ్ ఒకసారి రెండు అవుతుంది, ఒకసారి ఒకటి అవుతుంది. కళ్ళు దురద పెడుతున్నాయి, తుమ్ములు వస్తున్నాయి బాగా ఉదయం పూట. నిద్ర లేచిన కానీ నిద్ర లేవడంతో ఏమంటే ఆ ముక్కు రేజ్ అవుతా ఉంటాయి రెండు ముక్కులు. ఇక కొద్దిసేపు 2-3 తుమ్ము తుమ్మిన తర్వాత కొద్దిగా ఆగుతుంది. మళ్ళీ ఆ తర్వాత జలుబు ఉండి ఆ మాటలో డెప్త్ పోయింది మేడం. మాట్లాడడం అనేది కూడా చాలా మోగగా వస్తుంది. అట్లా గొంతు కొంత మింగుతుంటే కష్టంగా ఆహారాన్ని పంపించాల్సి వస్తుంది కొద్దిగా అట్లా.
ఓకే. యా.
ఓకే. యా, సేమ్ థింగ్ అండి. ఇప్పుడు చాలా వరకు కాలర్స్ అందరికీ చాలా వరకు ఈ ప్రాబ్లమే చెప్తున్నారు. సో మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నాను. ఏంటంటే మామూలుగా ఇదంతా ఎలర్జిక్ రైనైటిస్, హే ఫీవర్ యొక్క లక్షణాలే. సో ఫస్ట్ ఏంటంటే ఇలాంటి కండిషన్స్ ఉన్న వాళ్ళు పొద్దున్న లేచిన వెంటనే డైరెక్ట్గా మనకి ఆ చల్లని గాలి ఏదైతే బ్రీజ్ లాగా వస్తుందో, ఆ విండ్ ఏదైతే ఉందో దానికి చాలా వరకు ఎక్స్పోజ్ అవ్వకుండా చూసుకోవాలి. ఎస్పెషల్లీ చలికాలంలో ఏంటంటే మనకి మార్నింగ్ 6:30, 7, 7:30 వరకు కూడా కొంచెం ఏరియాని బట్టి ఫాగ్ అనేది ఉంటుంది కాబట్టి ఆ ఫాగ్ అనేది మంచిది కాదు కాబట్టి సో దాన్ని ఇన్హేల్ చేయడం అనేది చాలా వరకు తగ్గించుకోవాలి. చాలా వరకు వెచ్చగా పెట్టుకునే ప్రయత్నం చేయండి ఎస్పెషల్లీ చలికాలం టైంలో. అండ్ మార్నింగ్ లేవంగానే గోరువెచ్చని నీరు తీసుకోండి. అట్ the same time చల్లని పదార్థాలు కూడా చాలా వరకు తగ్గించాలి. మీకు ఇది కాకుండా ఇంకా కొన్ని ఎక్సర్సైజెస్ అంటే ఇప్పుడు ప్రాణాయామం కానీ లేకపోతే కపాలభాతి కానీ మెడిటేషన్ కానీ చేసినా కొంతవరకు రిలీఫ్ అనేది వస్తుంది. బట్ ఆ తర్వాత కూడా ఇంకా రావట్లేదు అంటే మీకు homeopathy is the best choice అండి. హోమియోలో ఏంటంటే మీకు టోటల్గా ఏదైతే ఈ ఎలర్జీస్ అనేది బాడీలో ఉంటాయో, అంటే మోస్ట్ ఆఫ్ the కేసెస్లో ఎలర్జీస్ లైక్ డస్ట్ ఉంటుంది, పెట్ డాండ్రఫ్ ఉంటుంది, తర్వాత ఇంట్లో బూజు దులిపినా ఉంటుంది, స్ట్రాంగ్ పంజెంట్ ఆర్డర్స్కి ఉంటుంది, కాక్రోచెస్కి ఉంటుంది. ఈవెన్ మనం ఏంటంటే ఏదైనా కెమికల్స్ యూజ్ చేస్తున్నప్పుడు ఆ కెమికల్స్ ఇన్హేల్ చేసినా కూడా ఉంటుంది. ఫుడ్లో తీసుకుంటే కనుక పీనట్స్కి ఉంటుంది ఎక్కువగా ఈ సొరకాయ కానీ బీరకాయ లాంటి పొట్లకాయ లాంటి వాటికి ఉంటూ ఉంటుంది. సో ఇలాంటి ఫుడ్స్ అనేది చాలా వరకు అవాయిడ్ చేయాలి. లేదు మీకు ఏది ఎలర్జీ అవుతోంది అనేది ఒకటి టెస్ట్ ఉంటుంది, స్కిన్ ప్రిక్ టెస్ట్ అని చెప్పేసి. అదేంటంటే ప్రతి ఫుడ్ ఐటమ్ కానీ ప్రతి థింగ్ కానీ స్కిన్ మీద చేసి టెస్ట్ చేసి అది మీకు ఎలర్జిక్ ఉందా లేదా అనేది టెస్ట్ చేస్తారు. సో అలా క్లియర్ కట్గా తెలుసుకోవాలంటే ఆ టెస్ట్ చేసుకోవచ్చు. లేదు అంటే కనుక మోస్ట్లీ మనకు అర్థమైపోతుంది ఏ ఫుడ్ తీసుకుంటే మనకి ఎక్కువ అవుతుందని. సో ఇంటి పరిసరాలు కానీ ఇంటి చుట్టూతా కానీ ఇంటి లోపల కానీ చాలా వరకు నీట్గా పెట్టుకోవడం, ఏమైనా పెంపుడు జంతువులు ఉంటే కనుక వాటికి దూరంగా ఉండటం, ఎక్కువ చెట్లు ఉన్న ఏరియాస్లో కొంచెం వాటికి అంటే నీట్గా ఉంచుకునే ప్రయత్నం చేయడం, దుమ్ము ధూళికి ఎక్కువగా ఎక్స్పోజ్ కాకుండా, పొద్దున ఎర్లీ మార్నింగ్ చలికి అనేది ఎక్స్పోజ్ కాకుండా చూసుకుంటూ ఉంటే డెఫినెట్గా ఇది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అండ్ డెఫినెట్లీ దీంతో పాటుగా homeo is the best choice అండి. ఎనీ కైండ్ ఆఫ్ అన్ ఆస్తమాస్కి కానీ, నార్మల్ స్కిన్ ఎలర్జీస్కి కానీ, రెస్పిరేటరీ ఎలర్జీస్, ఫుడ్ ఎలర్జీస్, లేకపోతే సైనస్ లాంటి issues, bronchitis, bronchiectasis, bronchial asthma, pneumonia, COPD లాంటి ఏ కండిషన్స్కైనా కూడా homeo is the best choice.
Okay అండి.
Yeah.
మెయిన్గా అంటే ఆస్తమా గురించి చెప్పాలి అంటే ఎందుకు వస్తుంది, అలాగే సిమ్టమ్స్ ఎలా ఉంటాయి వస్తాయి?
ఆస్తమా అనేది basically it's lower respiratory tract infection. ఎప్పుడైతే మనకి చెప్పాను కదా అలర్జీస్ అనేది బాగా రోజులుగా సప్రెస్ అయ్యి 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 కూడా, అంటే మోస్ట్లీ డస్ట్ ఎలర్జీస్ ఉన్న వాళ్ళలో ఎక్కువగా ఈ తుమ్ములు రావటం, కళ్ళు దురద ఇవన్నీ ఉండే అవి నెగ్లెక్ట్ చేయటం, అది ఒక స్పాన్ ఆఫ్ టైంలో అంటే 5 years, 6 years, 7 years అది అలానే ట్రీట్ చేయనప్పుడు డెఫినెట్గా it might turn out in the bronchial asthma. So ఎలా గుర్తిస్తాం ఆస్తమా ఉంది అనేది, ఎలా గుర్తిస్తాం, ఏ ఏ సిమ్టమ్స్ ప్రకారం దీన్ని చెప్తాము అంటే వన్ థింగ్ is cough అనేది కంటిన్యూస్గా ఉంటూ ఉంటుంది. దీంతో పాటుగా పిల్లి కూతలు, అంటే మనకి దగ్గు వచ్చినప్పుడల్లా మనకి కొంచెం పిల్లి కూతల్లాగా అనిపించడం, ఎస్పెషల్లీ ఇన్హేల్ ఎక్సలేషన్ చేసినప్పుడు, బ్రీద్ అవుట్ చేసినప్పుడు ఎక్కువగా మనకి ఆ వీజింగ్ అనేది వినిపించడం అనేది వన్ ఆఫ్ the symptom అని చెప్తాం. దీంతో పాటుగా అంటే ఛాతీ పట్టేసినట్టుగా ఉండటం, అంటే చెస్ట్ కంజెషన్, చెస్ట్ టైట్నెస్ అనేది ఎక్కువగా మనకి ఆస్తమాలో ఉంటుంది. Breathlessness, shortness of breathlessness breath అంటాము. అంటే ఏంటంటే మనకి శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే ఈవెన్ కొంచెం నడిచినా కూడా, ఒక 5 స్టెప్స్ వేసినా 10 స్టెప్స్ వేసినా కూడా they'll get that kind of SOB, breathlessness అనేది ఇష్యూ వస్తూ ఉంటుంది. ఇది కాకుండా మనకి ఎక్కువగా అంటే కఫ్ కంటిన్యూస్గా రావటం, మ్యూకస్ సెక్రీషన్ అనేది ఎక్కువగా ఉండటం, శ్వాస పీల్చుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ప్రాణం పోతుందేమో అన్నంత ఇబ్బంది కూడా most of the chronic cases of ఆస్తమాస్లో ఉంటుంది. అందుకని వాళ్ళు దాన్ని భరించలేరు కాబట్టి ఇమీడియట్ రిలీఫ్ అయినటువంటి నెబులైజేషన్స్ కానీ లేకపోతే ఇన్హేలర్స్ కానీ వాడుతూ ఉంటారు. సో ఏమవుతుంది, ఇన్హేలర్స్ కానీ నెబులైజేషన్స్ కానీ ఉన్నప్పుడు బేసిక్గా ఆస్తమాలో ఏంటంటే మనకి ఏవైతే ఎయిర్వేస్ ఉంటాయో అవి టోటల్గా ఇన్ఫెక్షన్కి గురవ్వటం వల్ల ఓవర్ సెక్రీషన్ ఆఫ్ మ్యూకస్ అనేది ఉంటుంది. సో ఆ మ్యూకస్ కొంతవరకు ఉంటే బాగానే ఉంటుంది, బట్ దీనిలో ఓవర్గా ఉంటుంది కాబట్టి టోటల్గా ఎయిర్ వెంట్స్ అనేది క్లోజ్ అయిపోతాయి. సో గాలి వెళ్ళేటప్పుడు కానీ గాలి బయటికి రావాలన్నా కూడా అది కాంట్రాక్షన్స్ ప్రాపర్గా ఉండదు కాబట్టి అడ్డుకున్నట్టుగా ఉండటం వల్ల మనకి గొంతు భాగంలో చోకింగ్ లాగా పట్టేసినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది వల్ల ముందుకు వెళ్ళలేరు, వెనక్కి రాలేరు అన్నట్టుగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అప్పుడు ఇన్హేలర్స్ తీసుకున్నప్పుడు ఇమీడియట్గా ఆ ఎయిర్వేస్ ఏవైతే ఉంటాయో అవి క్లోజ్ అయినవి కాస్త ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఆబ్వియస్లీ వన్స్ ఓపెన్ అయిన తర్వాత inhalation and exhalation is very easy. So అప్పుడు మనకి మళ్ళీ ఒక స్పాన్ ఆఫ్ టైం అంటే ఒక 3 hours 4 hours depends on the కేసుని బట్టి మళ్ళీ అది బ్లాకేజ్ అవ్వడము, మళ్ళీ సేమ్ ఇన్హేలర్స్ తీసుకోవడం అనేది చేస్తుంటారు. But taking a inhalers every time, every time especially in the winters, ఎందుకంటే నా ఆస్తమాలో ఎక్కువ కేసెస్ ఏంటంటే వింటర్స్లో ఎక్కువ అవుతూ ఉంటాయి. సో ఎక్కువ ఇన్హేలర్స్ కానీ నెబులైజేషన్స్ కానీ మనకి అవసరం అయ్యేది కూడా వింటర్స్లోనే. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో మనం ఇన్హేలర్స్ వాడి అప్పుడు మనం సప్రెస్ చేసుకుంటూ మళ్ళీ నెక్స్ట్ సమ్మర్ వచ్చేసరికి చాలా వరకు కేసెస్ అనేది కామ్ డౌన్గానే ఉంటాయి. మళ్ళీ రైనీ అండ్ వింటర్లో the same thing. So అలా రెగ్యులర్గా మనం ఇన్హేలర్స్ కానీ నెబులైజేషన్స్ కానీ తీసుకున్నప్పుడు ఒక పాయింట్ ఆఫ్ టైంలో దానికి బాగా అలవాటు పడిపోయి ఆ డోస్ ఎంత వేసుకున్నా కూడా అది అక్కడికి పనిచేయడం అనేది ఆపేస్తుంది. సో అలా ఆపడం వల్ల సేమ్ థింగ్, అంటే మళ్ళీ మళ్ళీ మ్యూకస్ ఫామ్ అవ్వటం, మనకి ఇన్హలేషన్ అండ్ ఎగ్జలేషన్ ఇబ్బందిగా ఉండటం, మాట్లాడడానికి తడబడుతూ ఉండటం, మాట్లాడడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉండటం, వీజింగ్, కాఫింగ్, వీజింగ్ ఇవన్నీ ఇంకా రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. సో అందుకని most of the cases of an asthmas ఇనీషియల్గా దాన్ని కంట్రోల్ చేసుకోకపోతే కనుక it's very kind of life threatening అనే చెప్తాము. అంటే లైక్ ఒక 10% of the cases, 5% of the cases if neglected definitely ప్రాణాంతకమైన జబ్బు అనే చెప్తాం. నెగ్లెక్ట్ చేయొద్దండి ఖచ్చితంగా. సో దీన్ని ఇనీషియల్గానే హోమియో వాడుకుంటే బెటర్.
ఓకే, సైనస్ గురించి అలాగే మీరు చెప్పినట్టు అలర్జీస్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి.
Yeah,
Thank you.
thank you.